సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం పరిధిలో భారత మాజీ ఉప ప్రధాని, సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమర యోధుడు బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన ఆయన చిత్రపటానికి స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పూలమాలలు వేసి శుక్రవారం ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు నాగరాజు, ప్రభు మరియు కార్యకర్తలు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి సందర్భంగా మనము ఈరోజు ఆయన బర్త్డేను అన్న ఆధ్వర్యాన, స్థానిక ఎమ్మెల్యే ప్రభాకర్ అన్న ఆధ్వర్యాన ఘనంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే బడు బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి ఆయన గారు ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనిమిదిన జన్మించిండ్రు. కాబట్టి ఆయన గారు ఎన్నో పార్లమెంట్లో ఒక ముప్పై సంవత్సరాలు తాను అల్పెరగని పోరాటం చేసి ఆయన గారు ఈరోజు మాకు ఎల్లలేని వెన్నెల తెచ్చిండ్రు, వెలుగునిచ్చిండ్రు. కాబట్టి ఈ యొక్క ఘనం బర్త్డేను ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క సదాశివపేట స్థానిక ఎమ్మెల్యే గారికి మరియు స్థానిక మున్సిపల్ సిబ్బందికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ.
జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా సదాశివపేటలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఘనంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మా మిత్రుడు నాగరాజ్, చుక్కల నాగరాజ్, ముగ్ములూరు ప్రభు, నాగేష్, మరి ఇక్కడ పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. బాపు జగ్జీవన్ జగ్జీవన్ రామ్ చిర చిరస్మరణీయుడు, అందరికీ ఆదర్శ పురుషుడు. మరి ఆయన చేసినటువంటి మరి మంచి పనులు చాలా ఉన్నాయి. ఈరోజు కుల వివక్ష పోవాలని, ఈరోజు బడుగు వర్గాలు బలహీన వర్గాలు బాగుపడాలని మరి కృషి చేసినటువంటి మహనీయుడు. ఈ మాసం ఏప్రిల్ మాసం మరి బాపు జగ్జీవన్ రామ్తో మొదలై అంబేద్కర్ జయంతి, పూలే జయంతి, మరి మహనీయుల జయంతి మరి ఈ మాసంలో రావటం ఈ మాసానికి ఒక ప్రత్యేకత. మరి ఇక్కడ పాల్గొన్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.